ఫస్ట్ చూడగానే మీరు ఒక ఎమ్మెల్యే అనగానే చాలా సింపుల్ గా ఉన్నారు. అసలు ఒక ఎమ్మెల్యేగా ఉండి ఇది అసలు ఎలా సాధ్యం అవుతారు?
రేపు ఉన్నా లేకపోయినా అలానే ఉండాలి.
ఇప్పుడు వెస్ట్ నియోజకవర్గం అంటే సహజంగా ఎప్పటి నుండి అందరికి బాగా తెలిసింది. సెటిల్మెంట్ కోసం ఇప్పుడు డోర్ తెరిచి ఉంటాయి, అనుచరులు మంది వాళ్ళు వీళ్ళు వస్తుంటారు, వాళ్ళకి బాగా మెట్లు జరుగుతూ ఉంటారు.
ఒకరిని ఇబ్బంది పెట్టాలో లేకపోతే ఒకరు పొట్ట కొట్టాలో అనేది ఉండదు.
సో ఇప్పుడు గడప గడప వెళ్తున్నాను, సో ప్రజల రెస్పాన్స్ ఎలా ఉంది?
అంటే నాకు ఎక్కువగా వినబడేది ఏంటంటే, ఇంతవరకు మా సందులోకి ఎమ్మెల్యే రాలేదు, మా ఇంటి దగ్గరకు రాలేదు.
ఎమ్మెల్యేగా మీరు గెలిచిన తర్వాత ఈ నియోజకవర్గానికి మీరు ఏం చేశారంటే మీరు ఏం సమాధానం చెప్తారు?
వెస్ట్ నియోజకవర్గం కాదు, కార్పొరేషన్ లెవెల్లోనే ఎక్కడ కూడా ఒక రోడ్డు కానివ్వండి, లేకపోతే ఒక డ్రైన్ కానీ కట్టిన పరి పరిస్థితి తొమ్మిదేళ్ల నుండి లేదు.
ఆయనకి విరోధంగా లేదా ఆయనకి వ్యతిరేకంగా మీరు పోటీ చేసి పనిచేయాల్సిన పరిస్థితి.
జయదేవ్ గారంటే మాకు అభిమానమే.
గుంటూరు వెస్ట్ లో ఒక్కళ్ళు కాదు, దాదాపు దాదాపుగా ఒక పది మంది గట్టిగా పోటీ పడే వాళ్ళు ఉన్నారు. ఒక ఐదు ఆరుగురు అసలు నేనంటే నేనని వాళ్ళు కూడా ప్రచారం చేసుకుంటూ ఉన్నారు.
నా పని ఫస్ట్ నేను సక్రమంగా చేసుకోవాలనేది నా ఉద్దేశం.
వైఎస్ఆర్సీపీ అనేది ఈ పార్టీ యువజన శ్రామిక రైతు పార్టీ. ఈ పార్టీలో యువకులు ఎక్కడ ఉన్నారు, శ్రామికులు ఎక్కడ, రైతులకు అవకాశాలు ఎక్కడ? డబ్బున్న వాళ్ళే నాయకులుగా ఎమ్మెల్యేగా అవ్వాలన్నా లేకపోతే మండలంలో అవ్వాలన్నా నాయకత్వానికి యువకులకి మీ పార్టీ ఎలాంటి సపోర్ట్, ఎస్పెషల్ గా మీ నియోజకవర్గం?
వాళ్ళని నేను వాడుకోవాలో లేకపోతే వాళ్ళ వల్ల నేను లబ్ధి పొందాలనేది నా దగ్గర అయితే కనుక అలా ఆలోచన కూడా రాదు.
ఎందుకు ఎమ్మెల్యే అయ్యాను, నేను ఎందుకు ఫీల్డ్లోకి వచ్చానని మీరు బాగా మిమ్మల్ని బాధించిన సందర్భం?
రోజుకి కనీసం ఒకసారి అయినా అనుకుంటే ఎందుకు అయ్యా అన్నారు బాబు అని. ఎందుకంటే
వాళ్ళంతా అంత గ్రూప్ గా మీ మీద, మీరు సింగిల్ ఇటువైపు, సో మీ మీద అన్ని బాణాలు రెడీగా ఉంది. సో మక్కాలి గిరి అనే ఒక సింగిల్ పర్సన్ తట్టుకొని నిలబడి గెలుస్తారంట. ఇప్పుడు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత డబ్బులన్నీ సంక్షేమ పథకాలన్నీ పంచుతున్నారు, కానీ ఒక్క డెవలప్మెంట్ కూడా లేదు.
ఇవాళ టీడీపీ వాళ్ళు లేకపోతే జనసేన వాళ్ళు కావాలని మెడలో గంట కట్టుకొని తిరగడం తప్పితే
చంద్రబాబు గారి దగ్గర పనిచేస్తారు, జగన్ గారి దగ్గర పనిచేస్తారు. లీడర్షిప్ లో మీకు కనిపించింది డిఫరెన్స్.
లీడర్షిప్లో నాకు తెలిసిందంటే మాట మీద ఉండాలి, మాట మీద నిలబడాలి, ఇచ్చిన మాట తప్పకూడదు అనేది జగన్మోహన్ రెడ్డి గారి సిద్ధాంతం. నేను మాటలైతే ఎన్నైనా మాటలు కోస్తాను, మాటలు కాదు కోతలు ఎన్నైనా కోస్తాను. ఆ వచ్చిన తర్వాత మనం పని అయ్యా వాడవుడు వీడవుడు అనుకున్నాను. ఇది మాట హండ్రెడ్ పర్సెంట్, దీంట్లో ఎలాంటి అనుమానం లేదు. మీరు ఎవరిని అడిగినా, అంటే వాళ్ళ సొంత పార్టీలో వాళ్ళని కొంతమందిని అడిగినా ఇదే చెప్తాను మీకు, దాంట్లో ఎలాంటి సందేహం లేదు, అనుమానం లేదు.